హాయ్ వివర్స్, మనం వచ్చేసి గాన యోగి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి తెలుసుకుందాము. ఇది వచ్చేసి ఒక పాఠంగానే ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప విషయం ఇది. Tamilnadu GOVT Telugu ఐదవ తరగతి చూస్తూ ఉన్నాము. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన్ని గుర్తించుకున్నటువంటి వ్యక్తి ఎవరు ఉండరనమాట. ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ ఆయన యొక్క పాట ఏదో ఒక రూపంలో మోగుతూనే ఉంటుంది. అది భక్తి పాటలు కావచ్చు, లేదా సినిమా పాటలు కావచ్చు, ఏదైనా సరే. గాన గంధర్వులు సంగీతమే ఊపిరిగా కొన్ని వేల పాటలను అనేక భారతీయ భాషలలో పాడి సినీ సంగీత ప్రపంచానికి మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్న వెలుగొందుతున్న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సంగీత అభిమానులందరికీ సుపరిచితమే. ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. ఆయన మకుటం లేని మహారాజుగా వెలుగొందారనమాట. ఎన్నో వేల పాటలను వచ్చేసి వివిధ రకాలైనటువంటి భాషల్లో ఆయన పాడడం జరిగింది. తమ సుమధురమైనటువంటి గాత్రంతో ఆబాల గోపాలాన్ని సంగీత సముద్రంలో ఓలలాడించినటువంటి ఆ మధుర గాయకుడు శ్రీ బాలసుబ్రహ్మణ్యము మన తెలుగువారు కావడము మనందరికీ గర్వకారణము. ఆయన తెలుగు వ్యక్తి అనమాట. ఆంధ్రప్రదేశ్లో ఆయన ఈయన ఎక్కడ జన్మించారనేటువంటి మనం చూద్దాము. బాల్యం వచ్చేసి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరము జూన్ నెల నాలుగవ తేదీన తమిళనాడులో తిరువళ్ళూరు జిల్లా పల్లిపట్టు తాలూకా కోనేటంపేటలో తన అమ్మమ్మ గారింట్లో జన్మించారు. వీరి తల్లి పేరు శకుంతలమ్మ, తండ్రి పేరు శ్రీపతి పండితారాధ్యుల సాంబమూర్తి వారి తండ్రి పేరు. ఈయన హరికథా పండితుడు అనమాట. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పూర్తి పేరు వచ్చేసి శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం అనమాట. అందరూ బాలు అని ముద్దుగా పిలిచేవారు. వీరి బాల్యము కోనే కోనేటంపేటలోను తండ్రి గారి ఊరైనటువంటి నెల్లూరులోను గడిచింది. ఆయన నెల్లూరుకు చెందినటువంటి వ్యక్తి అనమాట. విద్యాభ్యాసము పుట్టు పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా బాలు చిన్నప్పటి నుంచే పాటలు చాలా చక్కగా పాడేవారు. చాలా గొంతు ఎంత చక్కగా ఉంటుందంటే ఆయన గొంతు. ఆయన ప్రాథమిక విద్య కోనేటంపేటలోను నెల్లూరులోను చదివారు. ఇంజనీరింగ్ అనంతపూర్లో చేశారు చేరారు. ఆ కాలంలోనే వివిధ పాటల పోటీల్లో పాల్గొని బహుమతులు ఎన్నో గెలుచుకున్నారు. ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ పూర్తి చేయకముందే పాటల ప్రపంచంలోకి అడుగుపెట్టేశారు. అంచెలంచెలుగా ఎదిగి వసంతకాలపు కోకిలలాగా తన పాటతో అందరినీ మైమరిపించారన్నమాట. గాన ప్రస్థానం ఇంజనీరింగ్ చదువుకుంటున్నటువంటి సమయంలో చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు ఈయన. పంతొమ్మిది వందల అరవై ఆరులో శ్రీ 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 మర్యాద రామన్న చిత్రంలో సినీ గాయకునిగా జీవితం ప్రారంభించారనమాట. మర్యాద రామన్న అనేటువంటి చిత్రంలో ఈయన ప్రారంభం అయిందనమాట పంతొమ్మిది వందల అరవై ఆరులో. పాటలోనే మాటలను, గళంలో అభినయాన్ని నింపి తెలుగుతనం ఒలికించగల విలక్షణత ఆయన ప్రత్యేకత అనమాట. తరాలు మారిన ఎందరో నటులకు వారి హావభావాలకు, నటనా శైలులకు అనుగుణంగా ఆయన పాటలు అనేటువంటిది పాడి ప్రాణం పోశారు. ఘంటసాల తర్వాత తెలుగు సినిమా పాటలకు వారసుడిగా నిలిచారన్నమాట ఈయన. శంకరాభరణం, సాగర సంగమం లాంటి తెలుగు చిత్రాలే కాకుండా ఏక్ తుజే కే లియే లాంటి హిందీ చిత్రాలకు కూడా ఆయన పాటలు పాడి దేశమంతా ఉర్రూ తొలగించారు. సారీ ఉర్రూ తొలగి ఊగించాయి. సో ఈయన పాడినటువంటి పాటలు వచ్చేసి ఏక్ తుజే కే లియే వచ్చేసి ఎంత దూరము పెట్టుకుని వినేటువంటి వాళ్ళు ఆ కాలంలో వచ్చేసి. యాభై ఏళ్ల సినీ ప్రస్థానంలో నలభై వేల పాటలు పద్నాలుగు ప్రాంతీయ భాషల్లో పాడి అరుదైనటువంటి ఘనతను సాధించారు ఈయన. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ, తళుకు, ఒరియా, అస్సామీ, బడగ బడగ, సంస్కృతం, కొంకిణి, బెంగాలీ, మరాఠీ మరియు పంజాబీ మొదలైనటువంటి భాషల్లో మధురమైనటువంటి పాటలు పాడి వాటికి ప్రాణం పోశారు. చూడండి ఎన్ని లాంగ్వేజ్ల్లో ఆయన పాడారో చూడండి.